ఈరోజైతే నేను ఎంతో రుచిగా ఉండే pineapple క్యాండీని అయితే చూపించబోతున్నాను. ఇది చిన్నపిల్లలకి కూడా మనం 2 ఇయర్స్ బేబీస్కి కూడా స్నాక్గా ఇవ్వచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇవ్వచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. pineapple ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ కదా, చిన్నపిల్లలకి ఇప్పుడు మనం అంటే చాలా చిన్నప్పటి నుంచే మనం అలవాటు చేయడం వలన ఇలాంటి సీజనల్ ఫ్రూట్స్ వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా బాగా ఇష్టంగా తింటారు. ఏ ఫ్రూట్స్ని కూడా వాళ్ళు అవాయిడ్ చేయరు. చిన్నప్పటి నుంచి మాత్రం మనం అలవాటు చేయకపోతే వాళ్ళన్నీ కూడా ఇదొద్దు అదొద్దు అన్నీ చెప్తుంటారు. ఇంకా ముందుగా ఇలా pineapple అయితే మొత్తం పీల్ ఆఫ్ అయితే చేసుకోవాలి. చేసి ఇలా చిన్న చిన్న చూసారా బ్లాక్ స్పాట్స్ అయితే ఎక్కడున్నాయో అవి కొంచెం ఎక్కువ కూడా తీసేయాలి. కొంచెం పాడైపోయిన పీసులు ఉన్నా కానీ మిగిలినవి కూడా స్మెల్ వచ్చేస్తాయి కదా, అలా మొత్తం మాత్రం క్లీన్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి స్నాక్ ఇస్తాం కాబట్టి కొంచెం ఎక్కువగా పీల్ ఆఫ్ అయితే చేసుకోండి. పైన చిన్న చిన్న హోల్స్ లాగా ఉంటాయి కదా, అవన్నీ కూడా వచ్చేసినట్టు చూడండి ఎంత క్లీన్గా ఉందో ఈ ఫ్రూట్ అయితే. అలా చేసుకోండి, లేదంటే వాళ్ళకి అలర్జీస్ అయితే మాత్రం వస్తాయి. ఇలా పీసులు అయితే కట్ చేసేటప్పుడు ఇలా మిడిల్లో ఉండే గట్టిగా ఉండే పార్ట్ని అయితే మాత్రం తీసేయండి. ఈ మిడిల్లో ఉండే పార్ట్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందువల్ల పిల్లలు అయితే అస్సలు ఇష్టపడరు. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక పళ్ళెంలో అయితే తీసుకున్నాను. మా సైడ్ అయితే ఇవి చాలా తక్కువ రేటుకే దొరుకుతున్నాయి ఈ టైంలో సీజనల్ ఫ్రూట్ వలన. ఇవి ఒక 10 to 15 రూపీస్గా మాకు ఒక pineapple అయితే దొరుకుతుంది. నేను ఇక్కడైతే పూర్తిగా పండిపోయిన పళ్ళను అయితే తీసుకున్నాను, 2 పైనాపిల్స్ని. మొత్తం నాకు కేజీ పావు ముక్కలు అయితే వచ్చాయి. నేను దీనికి 200 గ్రామ్స్ షుగర్ని అయితే వాడాను. మీరు ఫస్ట్ డే ఇలా వేసి ఈవినింగ్ అంటే మార్నింగ్ ఇలా చేసిన తర్వాత ఈవినింగ్ కొంచెం ముక్కలకైతే ఈ షుగర్ అంతా పడుతుంది కదా, మీకు ఆ టైంలో టేస్ట్ అయితే ఒకసారి చూసి అడ్జస్ట్ చేసుకోండి షుగర్ సరిపోయిందా లేదా అనేది. మార్నింగే కట్ చేసి అప్పుడే షుగర్ కలిపి ఎండలో పెట్టేయండి. లేదంటే ముందు రోజు మాత్రం కట్ చేసి ఒక 2-3 రోజులు ఉంచడం చేస్తే ఏమైనా స్మెల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అవి పాడవకుండా ఉండాలంటే ఫ్రెష్గానే మాత్రం కట్ చేసి ఎండలో అయితే పెట్టేయండి. ఎండలో పెట్టిన తర్వాత ఇలా చూసారా, నాకు కొంచెం జ్యూసీ జ్యూసీగా అయితే వచ్చింది. ఒక అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కనీసం ఒక 3-4 టైమ్స్ అయితే ఇలా కలిపాను నేను పైకి కిందకి. అప్పుడే కదా మనకు అన్ని ముక్కలకు కూడా ఈ పంచదార పాకం అనేది పడుతుంది. లేదంటే కొన్ని ముక్కలు పాడైపోతే కొన్ని బాగుంటాయి కాబట్టి ఖచ్చితంగా కలపాలి మాత్రం. ఇలా అంటే ఒక డేకి 3-4 టైమ్స్ అయితే కలుపుతూ ఒక 3-4 డేస్ మనం ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. నేను తయారు చేసింది చాలా మంచి ఎండలో అయితే ఇలా తయారు చేశాను కాబట్టి నాకు సెకండ్ డేకి ఇలా తయారైపోయింది బాగా. ఎండలు బాగా ఉండేటప్పుడే మాత్రం ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే వర్షాల్లో అయితే మాత్రం పాడైపోతాయి కదా. ఇదిగోండి థర్డ్ డే అయ్యేసరికి ఇలాగా షుగర్ అయితే క్రిస్టల్స్లా ఫామ్ అయిపోయింది ఇంకా బాగా. ఈ టైంలో మామిడికాయ జెల్లీ ఉంటుంది కదా తాండ్రా, సేమ్ అలానే ఉంది టేస్ట్ అయితే. ఈ షుగర్ క్రిస్టల్స్ అన్నీ చూసారు ఎలా ఉన్నాయో సైడ్ అంతా కూడాను.
మొత్తం మళ్ళీ నేనైతే పైకి కిందకి కలిపి ఇంకో టూ డేస్ ఇంకా ఎక్స్ట్రాగా మాత్రం ఎండలో పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇవి 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు నీట్గాను. 1 మంతే కాదు, 1 ఇయర్ వరకు కూడా ఉంచుకోవచ్చు. కానీ అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి మాత్రం తీసి ఎండలో పెడితే సరిపోతుంది. ఇలా pineapple క్యాండీని అయితే తయారు చేసుకుంటే సంవత్సరం పొడుగునా కూడా మనం pineapple ఫ్లేవర్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రూట్ని ఇక్కడ మనం రాగానే తింటున్నట్టే కదా, ఎందుకంటే మనం దీన్ని కుక్ చేయట్లేదు, ఏం చేయట్లేదు కాబట్టి పిల్లలకి ఇలా ఇవ్వడం మాత్రం చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అస్సలు ఆయిల్తో కానీ గ్యాస్తో కానీ ఏమీ సంబంధం లేకుండా చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఇలాంటి స్నాక్ని అయితే పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళకి చిన్నప్పటి నుండి మాత్రం ఖచ్చితంగా ఇలాంటి హెల్తీ స్నాక్ని అయితే మాత్రం అలవాటు చేయండి. హెల్తీ స్నాక్ని అలవాటు చేయాల్సిన బాధ్యత కంప్లీట్గా మనపైనే ఉందని గుర్తుంచుకోండి.